మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో మల్లెల నర్సయ్య అనే రైతు తాను పది ఎకరాల వ్యవసాయం చేస్తున్నాడు. సరైన సమయానికి యూరియా వేయాలని మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పోగళ్లపల్లికి కొత్తగూడ సబ్ సెంటర్కి తిరిగి చివరికి పంట ఎర్రబడుతుందని మనస్తాపంతో వ్యవసాయ పొలం దగ్గరికి వెళ్లి ఈసారి వ్యవసాయం చేయడం వల్ల పెట్టుబడి కూడా రాదు అని మనస్తాపంతో గడ్డి మందు తాగాడు. హుటాహుటిన అంబులెన్స్లో కొత్తగూడ ప్రభుత్వాసుపత్రికి తీసుకువచ్చారు. మెరుగైన వైద్యం కోసం నర్సంపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఒక పది ఎకరాలు వేసిన. ఫస్ట్ మందే కానీ చేతి కాడ ఇద్దరు తెచ్చుకొని వేసుకున్నా. రెండో మందికి ఆడొక నాలుగు రోజులు తిరిగిన, ఈడ ఐదు రోజులు. ఈడ కొంచెం ఎందుకంటే ఈడ రోజు ఉంటే దొరుకు కావచ్చు. మాకైనా చుట్టపు దినాలైంది మరగూడెం
హ్మ్.
మరగూడెం దినాలంటే ఆ దినాన్ని పోయినా. ఇప్పుడు లైన్లో ఉన్నది వదిలిపెట్టుకోదు. లైన్లో కూడా పోయి వచ్చిన, నిన్న పోయినా, ఇవాళ పోయినా. నిన్న మళ్ళీ బంద్ బంద్ పెట్టింది.
హ్మ్.
బంద్ పెడితే ఏం చేద్దాం ఇక, వేస్ట్గా ఇది పోయినట్టే కాదు ఇక. ఇక దానికి మీద పడ్డట్టు ఉన్నదని ఇక ఇక మాట సప్పని పోయి మంద పది ఎక్కడ ఎక్కడ ఎకరాలు ఉన్నది, ఓ దిక్కు మూడు ఎకరాలు ఉన్నది.
హ్మ్.
పెట్టుబడి వస్తుంది బాగానే, లక్ష చిల్లర వస్తుంది. మాదే సొంత ట్రాక్టర్ కాబట్టి ఏది కొడతలేదు, అది వేరే కొడకుండా తీసి యూరియా. ఇక యూరియా అంటే ఏం చేస్తావు, ఇటు యూరియా పోతారు తర్వాత ఇది దొరుకుతలేదా, ఇంత పెట్టుబడి పెట్టుకొని అక్కడ ఉంటిని, భూమి మీద పెట్టుకొని ఉంటిని. డీజిల్ ఎంత కావాలి ఇవన్నీ చేస్తే కూడా లక్ష చిల్లర, లక్షన్నర, లక్ష చిల్లర, లక్ష డెబ్బై వేలు దాకా పెట్టినా కావచ్చు. ఇక ఈ ఆలోచనలో ఇక మందు చచ్చుడే బెస్ట్, ఇక లాభం లేదు. ఇక ఇద్దరు కొడుకులు ఉన్నారు, నలుగురు నలుగురు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, నలుగురు. వాడు ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు అయిపోయింది, ఒక ఇద్దరు కొడుకులు ఉన్నది. అటువంటి ఇక నేను కూడా పోవడం బెస్ట్. ఇక నా కొడుకులు బతకట్లేదు బతకని ఉన్న భూమి అయితే ఉన్నది కదా నేను సంపాదించింది, ఇక వాళ్ళు ఏమన్నా బతకని అంటే. పిల్లలు నర్సయ్య కొత్తగూడెం మాది.
హుహు. మీరందరూ?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.